అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు సురేంద్రపురి పార్ట్ 1 వీడియో చూడండి, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఆ వీడియోలో మనము బాలభారతంతో మొదలుపెట్టి అష్టాదశ శక్తిపీఠాలు, నాగలోకము, యమలోకము ఇవన్నీ చూసుకొని కైలాసం వెళ్తున్నాం. కైలాసం వెళ్ళే దారిలో ఆపేసాను ఫస్ట్ వన్లో. ఇప్పుడు మనం పార్ట్ 2లో కైలాసము, వైకుంఠము, బ్రహ్మలోకము, బుద్ధుని జీవిత చరిత్ర, నవదుర్గలు, కృష్ణుడు వధించిన రాక్షసుల వివరాలు ఇలా చాలా అంటే చాలా కవర్ చేశానండి. ఈ వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే మనం కైలాసం పైకి వెళ్దాం. సో కైలాసంలో మనకు స్టార్టింగ్ గంగ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. గంగ దగ్గర నుంచి బదరి, కేదార్ ఇవన్నీ క్షేత్రాలు చిన్న చిన్న నమూనాలుండి ఆ తర్వాత కైలాసంలో చూసారా, శివపార్వతులతో పాటు విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, గణాలు మొత్తం అందరూ ఉన్నారు. వివిధ దేవీ దేవతలు కూడా ఉన్నారనమాట. ఆ కింద చూస్తే మీకు ఈ రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తే ఘట్టం ఉంటుంది కదండి, ఆ ఘట్టాన్ని గుర్తు చేసేలాగా కింద రావణాసురుడు, పైన వాళ్ళందరూ ఉన్నట్టుగా అనమాట. అది దాటిన తర్వాత ఇక్కడ మనకి రెండు గుహల్లా ఉంటాయి. ఒక గుహలో ఏంటి అంటే మనకి అమరేశ్వరుడు, అమర్నాథ్ లింగేశ్వరుడు ఉంటాడు కదండి, ఆ శివలింగం ఉంటుంది. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వచ్చే దారిలో కాకుండా ఇంకొంచెం ముందరికి వెళ్తే, కిందకి వెళ్తే మనకి ఈ శివపురాణంలోకి సంబంధించిన శివుడి కళ్యాణానికి ఊరేగింపు, శివపార్వతుల కళ్యాణం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ కైలాసం నుంచి ఒక్కసారి మొత్తం అంతా చూస్తే సురేంద్రపురి మొత్తం కనిపిస్తుంది అనమాట. రైట్ సైడ్ అంతా మనం కవర్ చేసుకొని వచ్చింది. ఈ లెఫ్ట్ సైడ్ అంతా ఏంటంటే ఇంకా మనం కవర్ చేయాల్సిందనమాట. ఇంకా ఎదురుగుండా ఉండే క్షేత్రాలు కూడా మనం వెళ్ళలేదు. జస్ట్ మనం ఒక 15% కవర్ చేసాం అంతే. మిగిలింది ఇంకా మనకి 85% ఇంకా కంప్లీట్ చేయాల్సింది ఉందన్నమాట. అంత ఉంది. చెప్పాను కదండి రావణాసురుడు కైలాస పర్వతాన్ని ఎత్తే ఘట్టం అని. దాని తర్వాత నుంచి మనం ఒక గుహలోకి వెళ్తే మనకి అమరేశ్వరుడు ఉంటాడనమాట. అమర్నాథ్కి వెళ్తారు కదండి యాత్రకి, ఆ అమరేశ్వరుడు ఉంటాడనమాట. ఆ అమరేశ్వరుని చూసుకొని మనం బయటికి సేమ్ ఎలా వెళ్ళామో అట్లాగే వెనక్కి వచ్చేయాలన్నమాట. మళ్ళీ మనకి ఇంకొక అంటే లైక్ ఆ వేరే దారి అయితే మనకి లేదు, వచ్చిన దారిలోనే మళ్ళీ బయటకు వచ్చేస్తే ఇక్కడ మీకు నీళ్లు కనిపిస్తున్నాయి కదండి. ఇటు సైడ్ వెళ్లకుండా లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. మనకి ఎక్కడైతే మనకి యారోస్ ఉన్నాయో మనం మర్చిపోకుండా, మనం ఒకవేళ వచ్చే వే మర్చిపోయినా కూడా మనం ఈ ఎల్లో మార్క్స్ అవి ఉన్నాయి కదండి యారోస్, అవి ఫాలో అయితే చాలు, మనం కంప్లీట్గా అన్నీ చూడొచ్చని లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను. ఇలా కిందకు దిగుతూ ఉంటే నాకు ఆ వాల్ మీద ఉన్న పెయింటింగ్ చాలా చాలా నచ్చిందనమాట. ఆ కిందకి దిగిన తర్వాత ఇదిగోండి పార్వతీమాతను కళ్యాణం చేసుకోవడానికి గణాలతో ఊరేగుతున్న మన పరమేశ్వరుడు, ఆ పక్కనే పార్వతీ శివపార్వతుల కళ్యాణం జరుగుతోంది. ఇక్కడ యాగం జరుగుతోంది. సర్వదేవి దేవతలందరి సమక్షంలో వారి కళ్యాణం జరుగుతుందన్నమాట. ఆ ఘట్టం కూడా చాలా దివ్యంగా పెట్టారనమాట. ఆ పక్కన మొత్తం అందరూ మనకి నృత్యం చేస్తారు కదండి, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, ఇలా మన దేవతలు అమ్మవార్లు కూర్చొని వీక్షించడము, వీళ్ళు నృత్యం చేయడం అన్నమాట. ఈ సంఘటన కూడా మనకి చాలా దివ్యంగా చూపెట్టారు. ఇది చూసుకొని మనం బయటికి వెళ్ళిన తర్వాత ఇదంతా శివునికి సంబంధించింది కాబట్టి ఆ ఘట్టాలన్నీ పూర్తయిన తర్వాత ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల యాత్ర అన్నమాట మనకి. సో మనం ఏంటంటే ఒకే రోజు అష్టాదశ పురాణాలకు సంబంధించిన యాత్ర చేసుకుంటాము, ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించిన యాత్ర చేసుకుంటాం. ఇలా మొత్తం ముందు వీడియోలో చెప్పినట్టుగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా మనము 3-4 గంటల్లో చూసేస్తాం అన్నమాట. మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా ఇక్కడ మనకి చిన్న చిన్న నమూనాల్లాగా భలే పెట్టారనమాట. శ్రీశైలం మల్లికార్జున స్వామితో మొదలుపెట్టి శ్రీ భీమేశ్వర్ భీమాశంకరం పూణే మహారాష్ట్రలో ఉంది కదండి, అక్కడ అది రెండవది. మూడవది వచ్చి శ్రీ కృష్ణేశ్వర్ అన్నమాట. శ్రీ కృష్ణేశ్వరు తర్వాత ఓంకారేశ్వరు, శ్రీ మహాకాళేశ్వర్ ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది కదండి అది. దాని తర్వాత శ్రీరామేశ్వరం, రామేశ్వరం తమిళనాడు చాలా అంటే చాలా ఫేమస్ కదండి అది. తర్వాత శ్రీ సోమనాథ్. అన్నీ కూడా నేను ఒకవేళ ఫాస్ట్ ఫార్వర్డ్గా చెప్పినా బిఫోర్ చెప్పినా కూడా మీకు అక్కడ క్లియర్గా ఉండేలాగా ఆ స్వామిని ఆ పేరుని కూడా నేను మీకు చూసానండి. మీరు కావాలనుకుంటే పాజ్ చేసుకొని చూడొచ్చు. శ్రీ వైద్యనాథ్ అది. తర్వాతది వచ్చి శ్రీ కేదారేశ్వర్ అనమాట. అంటే వెనకతల ఇమేజెస్ కూడా మీకు క్లియర్గా ఉన్నాయి చూసారా. కేదారేశ్వరంలో అసలు స్టోరీ ఏంటి ఇట్లా అనమాట. మీరు ఆ లింగాన్ని చూడొచ్చు, ఆ వెనకాతల ఆ సిచ్యువేషన్ కానీ ఆ టెంపుల్ కానీ చూడొచ్చు అనమాట. తర్వాత ఇది వచ్చి శ్రీ త్రయంబకేశ్వరము. త్రయంబకేశ్వరం టెంపుల్ ఎట్లా ఉంటుంది, ఆ స్వామి ఎట్లా ఉంటాడు అని చెప్పి మనకి అక్కడ వెనకతల పిక్చరు, ముందు లింగం అనమాట. ఇంకొకటి శ్రీ విశ్వేశ్వర్ కాశీలో ఉంటారు కదండి స్వామి, అలా అనమాట. కాశీ టెంపుల్, కాశీలోని స్వామివారి లింగం ఎలా ఉంటుందనేది నమూనా అనమాట. దాని తర్వాత వచ్చి శ్రీ నాగేశ్వర్ ద్వారకలో ఉంటుంది కదండి. ఒక్కసారి వెనక్కి ఒక్కసారి చూపెడదామని ఇలాగా యారోస్ రివర్స్లో ఉన్నాయని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒకసారి అంతా ఒకసారి చూపెట్టి మళ్ళీ ఇంకా మనం వెళ్ళే దారిలో వెళ్ళిపోతామని చూపెట్టాను అంతే. సో మనము అవన్నీ చూసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి శక్తిపీఠాల స్తోత్రం చెప్పేటప్పుడు లంకాయం శాంకరీదేవి అని చెప్తాను కదండి. ఆ శాంకరీదేవి అమ్మవారు అనమాట శ్రీలంకలో ఉంటారండి. ఆ అమ్మవారి విగ్రహాన్ని ఇలా నమూనా కింద చేసి పెట్టారనమాట. అక్కడి నుంచి కొంచెం ముందరికెళ్తే భద్రాచలం సీతారాములు ఉంటారు కదండి, ఆ భద్రాచల స్వామిని కూడా మనకి నమూనాలా పెట్టారు. ఆ వెనకాతలు ఏంటంటే ఈ టెంపుల్స్ ముందొకలాగా వెనుకొకలాగా ఒక్కొక్క దాంట్లో ఉన్నాయి కదండి, అట్లా అనమాట. ఇక్కడ వచ్చి మనకి శ్రీ జగన్నాథ స్వామి అండి, సుభద్ర బలరాములతో ఉంటారు కదండి ఆయన, పూరిలో ఉంటారు కదా ఆయన, రథయాత్రలు అవి జరుగుతాయి కదండి ఆయన అనమాట.
ఇంకొంచెం ముందరకొస్తే అమరేశ్వరుడండి. అమరావతిలో ఉంటారు కదండీ గుంటూరులో, ఆయన అన్నమాట. చాలా చాలా ఇష్టం. నేనైతే చాలా సార్లు వెళ్ళాను. అక్కడి నుంచి కొంచెం ముందరకొస్తే ఇప్పుడు మనకి ఆండాళ్ అమ్మవారండి. శ్రీవల్లి పుత్తూరులో ఉంటారు కదండీ తమిళనాడులో ఆండాళ్ అమ్మవారు. ఆమె మనకి అక్కడ శాంకరీ దేవితో మొదలై ఆండాళ్ అమ్మవారితో ఎండ్ అయిందనమాట ఈ స్ట్రెచ్ ఇలాగా. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే ఒక రాక్షసుడి నోట్లోకి వెళ్తున్నట్టుగా మనకు ఒక ఇమేజ్ క్రియేట్ చేశారు చూసారా. ఆయన ఎవరో కూడా నాకు తెలీదు, మీకు తెలిస్తే నాకు కమెంట్లో తెలియచేయండి. అసలు మనకి ఇమాజిన్లో కూడా ఉండదన్నమాట ఇలా ఉంటుందని. సో లోపల మంచిగా గొంతులో ఎట్లా ఉంటుందో అలాగ లైన్స్ త్రూ భలేగా డిస్ప్లే చేశారు. ఇక్కడ నవనారసింహులు అనమాట. నరసింహస్వామి ఎంత బాగున్నాడంటే డైరెక్ట్గా చూస్తే కలర్ఫుల్గా ఉన్నాడు ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారితో కూడా మనకి ఇప్పుడు అహోబిలంలో అమ్మవారితో ఉంటారు కదా, సో అక్కడ అలాగనమాట. ఒక్కొక్క దగ్గర నవనారసింహులు ఎక్కడెక్కడ ఎట్లా ఉంటారు అనేవి మనకి చూపెట్టడానికి ఎగ్జాక్ట్గా ఈ బ్లాక్ని మాత్రము స్పెసిఫిక్గా స్వామివారికి అనమాట. నాకైతే ఈ విగ్రహం ఎంత నచ్చిందంటే అసలు చాలా అంటే చాలా నచ్చింది. తర్వాత చిన్న చిన్నగా భలే ఉన్నాయన్నమాట. ఈయన దర్శనం కూడా చేసుకొని బయటికి రాగానే మనకి జటాధరుడు అనమాట. మనకి గంగని భగీరథుడు దింపమని కోరుకుంటాడు కదా, అప్పుడు గంగని కంట్రోల్ చేయడం కష్టమయ్యే సిచ్యువేషన్ మీకు ఆ స్టోరీ తెలిసే ఉంటుంది. మనకి భూమి మీద లైక్ ఏమంటే వాటర్ అనేది ఉండకపోవడం వల్ల భగీరథుడు గంగని భూమి మీదకి తీసుకొచ్చాడనే స్టోరీ చాలా బాగుంటుంది, చదవండి. అండ్ మీరు అక్కడికి వెళ్తే స్కాన్ చేయండి, ఇంకా క్లియర్గా ఉంటుందన్నమాట. సో ఆ సిచ్యువేషన్కి సంబంధించిన ఘట్టం అనమాట, లైక్ ఆ ఘట్టానికి సంబంధించిన ఇమేజ్ ఇది. కింద అమ్మవారి లైక్ వాహనమైన మకరం. సో భగీరథుడు, పార్వతి అండ్ నందితో పాటు శివుడు అనమాట. అక్కడి నుంచి చూసుకున్న తర్వాత అగాసురుడు పాము నోట్లోకి మనం వెళ్ళాలన్నమాట. ఈ పాము నోట్లో యాక్చువల్గా రెండు ద్వారాలు ఉన్నాయి. అంటే లోపలికి వెళ్ళిన తర్వాత రెండు వేస్లా ఉన్నాయన్నమాట. కానీ రెండు ఒకే దగ్గర కనెక్ట్ అవుతాయి. బట్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే రెండు వైపులా మనకు ఉంటుంది అనమాట. వచ్చేది ఒకటి, వెళ్ళేది ఒకటి. కానీ చూస్తే ఏంటంటే అక్కడ నుంచి రెండు డిఫరెంట్ వేస్లా కనిపిస్తాయి అన్నమాట. ఇది మనం వెళ్ళవలసింది అనమాట. కిందకి ఏదైతే చూపెడుతుందో అది మనం వెళ్ళవలసింది. అక్కడ నించొని చూస్తే ఒకటి వెళ్ళేది, ఒకటి మనం వచ్చేదన్నమాట. సో అట్లాగా ఇదిగోండి మనం ఇక్కడి నుంచి వచ్చాము, ఇక్కడికి వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఉంటే ఏంటంటే అక్కడ ఇంకొకటి ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే ఇక్కడ చూపెట్టి మీకు ఇట్లా చూపెట్టాను అనమాట. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత డౌన్కి వెళ్ళగానే ఈ కింద ఏదైతే పోర్షన్ ఉందో ఇదంతా ఏంటి అంటే మన కృష్ణ పరమాత్ముడు ఎంతమంది రాక్షసుల్ని అంతం చేశాడు, ఎవరెవరు అంటే మనకి ఇప్పుడు వృషభాలని వాళ్ళని కూడా చంపారు కదా, బట్ వాళ్ళు కూడా రాక్షస రూపాలు అలాగా వచ్చి స్వామికి ఇది చేయడం వల్ల వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదించాడనమాట. వాళ్ళకి ఎవరెవరిని చంపారనేది ఆ లిస్ట్ అక్కడ ఉంది. కావాలనుకుంటే పాజ్ చేసుకొని ఒక్కసారి చూసుకోండి అనమాట. ధేనుకాసురుడు, పూతకి, ఇట్లా చాలా మంది అనమాట. సో ఇట్లాగా చాలా క్లియర్గా అనమాట. ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా సిచ్యువేషను, ఆ బ్యాక్ డ్రాపు అవన్నీ కూడా అక్కడికి వెళ్తే ఆ వీడియోలో నేను అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతున్నానేమో, బట్ లైవ్గా చూస్తే మాత్రం మీకు చాలా నచ్చుతుంది. అది కూడా మీకు పురాణాలు అవి ఇంట్రెస్ట్ ఉంటేనే. ఇంట్రెస్ట్ లేకపోతే మీకు బోర్ కొట్టేలాగే ఉంటుంది. కానీ ఒకవేళ మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడికి ఖచ్చితంగా వెళ్ళండి. నేను ఏ ప్రమోషన్స్ చేయట్లేదు, నాకు నచ్చిందని నేను మీకు చూపెట్టాలనుకున్నాను అంతే. ఇక్కడితో అయిపోయింది. ఇక్కడ నుంచి మనకి మన గౌతమ బుద్ధుడికి సంబంధించిన కథ మొదలవుతుందన్నమాట. అంటే ఎలా అంటే ప్రతీది కూడా డీటెయిల్డ్గా చెప్తున్నట్టే షార్ట్ అండ్ స్వీట్గా కూడా చూపెడుతున్నారనమాట. ఏది ఇంపార్టెంటో అది మాత్రమే మనకి చూపెట్టడానికి ట్రై చేశారు ఈయన. నాకైతే అది అర్థమైంది. అంటే అన్నీ చూపెట్టాలంటే ఎవరి వల్ల కాదు, అండ్ ఇది సరిపోదు కదా మనకి చూడడానికి కూడా. బోర్ కొట్టకుండా ఉంది. అట్ the same time ఏవైతే ఇంపాక్ట్ క్రియేట్ చేశాయో వాటిని హైలైట్ చేసి, అదే లైక్ హైలైటింగ్ పాయింట్స్ ఉంటాయి కదండి, ఆ హైలైటింగ్ పాయింట్స్ మాత్రమే మనకి స్టోరీకి కనెక్ట్ అయ్యేవి. అది కూడా బాగా హైప్ ఉన్నవి కాకుండా స్టోరీకి ఏవైతే కనెక్ట్ అవుతున్నాయో అవి మాత్రమే ఈయన చూపెట్టడానికి ట్రై చేశారనమాట. బుద్ధుడి జననము, ఇప్పటి నుంచి మనకి బుద్ధ చరిత్ర అనమాట, గౌతమ బుద్ధుడి చరిత్ర. ఆయన ఎట్లాగా లైక్ జననం జరిగింది, ఆయన వివాహం ఎట్లా జరిగింది అట్లా అనమాట. ఎలా ఆయనకి ఈ మోక్షం వెళ్ళే వెతుక్కునే మార్గం కనిపించింది, తర్వాత ఆయన ఎలాగా ఆయన భార్య బిడ్డల్ని వదిలేసి ముందరికి వెళ్ళారు, అలా ఇవన్నీ అనమాట. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పార్ట్స్ మనము ఆ వెనకాతల పెయింటింగ్స్కి ఎక్కడైతే కట్ చేశారో అట్లా అనమాట. ఇట్లా వెళ్ళిపోవడము, ఆయనకి బౌద్ధ వృక్షం కింద జ్ఞానోదయం కలగడము, లైక్ అట్లాగనమాట. బాగా అంటే తపస్సు చేసి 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 జ్ఞానాన్ని సంపాదించుకున్నారనమాట. ఎట్లాగ క్షీణించిపోయారు, ఆ తర్వాత ఎట్లాగా జ్ఞానాన్ని పొందిన తర్వాత ఆయన మనందరికీ జ్ఞాన సంపదను చేకూర్చుకొని మనకి ఎట్లా జ్ఞానాన్ని ఇచ్చారు, తర్వాత ఆయనకి ఎవరెవరు సేవ చేశారు, ఇట్లా అన్నీ అనమాట. ఇంకా ఒకటి కాదు, ఏదైతే మనకి స్టోరీకి కనెక్టింగ్ వర్డ్స్ ఉంటాయి కదండి, అట్లాగా హింట్స్ లాగా మనకి మీకు అర్థం అయ్యేలా చెప్పడానికి ట్రై చేయడానికి ఈ వర్డ్స్ యూస్ చేస్తున్నాను. లైక్ ఎప్పుడైనా మన స్టోరీ పిల్లలకి ఈ హింట్స్ ఇచ్చి ఎట్లయితే స్టోరీ మనం కన్స్ట్రక్ట్ చేయమంటామో, ఈయన కూడా మనకి ఏవైతే స్పెసిఫిక్ పాయింట్స్ ఉన్నాయో ఆ స్పెసిఫిక్ పాయింట్స్ని మనకి చూపెట్టడం వల్ల మనం కనెక్ట్ చేసుకుంటాం అనమాట. సో అక్కడ ఆయన తపస్సు చేశారు, ఇక్కడేమో సేవ చేసింది ఆమె, ఇక్కడ వచ్చి మనకి కంప్లీట్గా బుద్ధుడికి జ్ఞానోదయం అయినట్టుగా ఒక ఇమేజ్ మనకి చూపెట్టారనమాట. ఎంత బాగుందో చూసారా అసలు, ఎంత ప్రశాంతంగా ఉందో అదంతా. అక్కడి నుంచి ఆ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకి నెక్స్ట్ పార్ట్లో వచ్చి గౌతమ బుద్ధుడు వచ్చి తన భార్యకి తన కుమారుడికి సన్యాసం ఇవ్వడము, మొదటిసారిగా అనమాట సన్యాసం ఇవ్వడము. అక్కడి నుంచి ఇంకా ఈ బౌద్ధ మతాన్ని మొత్తం అందరికి ప్రజలందరికీ ప్రచారం చేయడము, ఇట్లా జ్ఞానాన్ని అందరికీ పంచడము, ఇవన్నీ కూడా మనకి నెక్స్ట్ పార్ట్లో వస్తాయి అన్నమాట. సో అవన్నీ కూడా అంటే లైక్ చెప్పినట్టుగానే హింట్స్ అన్నమాట. మనం ఇక్కడ నుంచి కన్స్ట్రక్ట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తాం అన్నమాట. ఆ స్టోరీస్ బాగుంటాయి, ఖచ్చితంగా చదవండి. మీకు కూడా ఇమేజ్ చూడగానే మనకి అది గుర్తొస్తుంది అనమాట. అక్కడి నుంచి తల్లికి సన్యాసం ఇవ్వడము, ఆయన నిర్యాణం పరినిర్యాణం అంటారు సంథింగ్ ఏదో అట్లాగా మొత్తం అక్కడితో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బౌద్ధ జీవిత చరిత్ర అంతా ఒక బ్లాక్లోగా మనకు పెట్టారు. అక్కడి నుంచి బయటకు వస్తే మనం పాము దగ్గర నుంచి వచ్చాం కదండి, అక్కడి నుంచి పైన చూస్తే మనకి తమిళనాడులో తిరుచానూరు ఉంది కదండి, అక్కడ విఘ్నేశ్వర స్వామి, అలాగే శబరిమల అయ్యప్ప స్వామి, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇట్లాగా అచ్చం నమూనాలు దింపేశారనమాట. లైక్ ఎలా అంటే ఎలా ఉంటుంది టెంపుల్ బయట నుంచి చూడడానికి అట్లా అనమాట, ఆ వేలో దింపారనమాట. తర్వాత మనకి end of the snake tail ఉంటుంది కదండి, అక్కడ మనకి ఫైనల్గా ఈ 4 కలిపి చివరగా చాముండేశ్వరి దేవి మైసూర్ కర్ణాటకలో ఉంటుంది కదండి అమ్మవారు, ఆ అమ్మవారిని కూడా ఇక్కడ ప్రతిష్ట లైక్ నమూనా ఆలయం కింద చూపెట్టారు. అక్కడి నుంచి మనకి అఘాసురుడి దగ్గర నుంచి మనకి ఇప్పుడు బయటకు చూడగానే అమ్మవారు ఎంత బాగున్నారో కదండి. అమ్మవారు రాక్షస సంహారం చేస్తున్నారు. పెద్ద విగ్రహాల్లో అమ్మవారి విగ్రహం ఒకటి, పరమేశ్వరుడి విగ్రహం ఒకటి ఉంటుంది. అట్లాగే విష్ణుమూర్తి మనకి భగవద్గీత చెప్పినట్టు అదే అర్జునుడికి భగవద్గీత చెప్తారు కదండి, గీత, ఆ గీత చెప్తున్నప్పుడు ఉన్న విష్ణుమూర్తి అనమాట. చాలా చాలా బాగుంటాయి, చాలా పెద్దవి ఆ మూడు మాత్రం ఇక్కడ మొత్తం అన్నిటిలో. అండ్ పార్ట్ 3 మాత్రం మస్ట్ మిస్ అవ్వకుండా చూడండి. పార్ట్ 3లో అయితే మనకి చక్రవ్యూహంలోకి ఎట్లాగా వెళ్ళారు, ఎలాగా యుద్ధం జరిగింది, అసలు చక్రవ్యూహం ఏంటి అనేవి, అసలు చక్రవ్యూహం ఎట్లా రచిస్తారు, ఎట్లాగా మనం మనకు తెలియకుండానే మనం ఆ వ్యూహంలో చిక్కుకుంటాం అనేది చాలా క్లియర్గా చూపెట్టారండి. పార్ట్ 3 అయితే మస్ట్ మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు మనము బకాసురుడు కొంగ రూపంలో బకాసురుడే అంటారు అనుకుంటున్నాను. బకాసురుడు నోట్లోకి వెళ్తే అమ్మవారు దసరాల్లో మనము పూజిస్తాం కదండి, నవరాత్రుల్లోని అమ్మవారి స్వరూపాలు, ఆ స్వరూపాలన్నిటిని కూడా మనం ఇప్పుడు దర్శించవచ్చు అనమాట. ఈ బ్లాక్లో అమ్మవార్లను పెట్టారనమాట. ఇట్లాగా రైట్ లెఫ్ట్ కూడా నేను ట్రై చేశాను, మ్యాక్సిమం అందరినీ కవర్ చేశాను. బట్ క్లారిటీ ఉందో లేదో నాకు తెలీదు. ఇట్లా అనమాట. మొత్తం అమ్మవారి స్వరూపాలన్నిటిని కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. ఒక్కసారి మీరు చూడండి. తర్వాత బయటికి వెళ్ళగానే ఒక్కసారి మనము ఏవైతే కవర్ చేసామో అవన్నీ చూసిన తర్వాత అమ్మవారి దర్శనం కూడా చాలా పెద్ద విగ్రహం అనమాట, ఎంత బాగుందో. ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్న తర్వాత మనకు ఆపోజిట్గా కనిపిస్తున్నాయి కదండి డిఫరెంట్ డిఫరెంట్ నమూనాలతో. ఆ డిఫరెంట్ డిఫరెంట్ నమూనాలో ఉన్న మొత్తం మిగిలిన చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా మనం దర్శనం చేసుకుంటూ ఆ వెనక వైపు కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనకి క్యాంటీన్ వస్తుందన్నమాట. క్యాంటీన్ దగ్గర కూడా చాలా వెరైటీగా పెట్టారనమాట, పిల్లలు ఆడుకునే దానికి కూడా. అది కూడా మీకు నేను చూపెడతాను. ఏది మిస్ అవ్వలేదండి, చెప్పినట్టుగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా నేను కవర్ చేయడానికి ట్రై చేశాను అనమాట. ఈ భవానీ మాత తుల్జాపూర్ ఉంటుంది కదండి, అట్లాగా అక్కడ మళ్ళీ మన కాళికామాత, తర్వాత వచ్చి త్రిశక్తి ఆలయం ఉంటుంది కదండి. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాపార్వతి ముంబైలో, మహారాష్ట్రలో ఉంటుంది కదండి. ఆ టెంపుల్ని కూడా మనము లైక్ చిన్నగా, అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇక్కడ చూసిన తర్వాత ఓకే ఇట్లాంటి టెంపుల్ కూడా ఉందా అనిపించింది అనమాట. సో ఇట్లాగా మనకి అక్కడ తెలిసినవి ఉంటాయి, తెలియలేనివి కూడా ఉంటాయి అనమాట. దీన్ని బట్టి మనం చూడాలనుకున్నవి కూడా చూడొచ్చు అనమాట. ఇక్కడ ఇంకొకటి లాస్ట్లో ముంబాదేవి అంట, నాకు ఈమె కూడా తెలియదు అనమాట. సో మీకు తెలిస్తే కమెంట్ త్రూ తెలియచేయండి. సో ఇక్కడ నుంచి లాంగ్ డిస్టెన్స్లో వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. అసలు అమ్మవారు బయట నుంచి కూడా కనిపిస్తుంది, ఎక్కడి నుంచైనా కనిపిస్తుంది అనమాట. మీకు ఇక్కడ కైలాసం కవర్ చేసాము, అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. భగీరథుడు స్టోరీకి సంబంధించిన గంగ వస్తుంది కదండి కిందికి, అది ఇట్లా మనకి ఇక్కడ నుంచి క్యాంటీన్ దారి అని చెప్పి చూపెడుతున్నారు కదా. ఇక్కడ నుంచి మనము ఇదే వేలో వెళ్తే మనకి క్యాంటీన్ వస్తుంది అనమాట. కుబ్జికాదేవి అన్నమాట. కుబ్జికాదేవి ఏమొచ్చి నాకు మహాలక్ష్మి, కుబ్జికాదేవి పక్కన మహాలక్ష్మి అనమాట. ఆ వెనక మీకు కనిపిస్తున్నవి ఏంటి అంటే శక్తి స్వరూపాలు. అవి కూడా మనం కవర్ చేద్దాము. అవి లాస్ట్ వీడియోలో పార్ట్ 3లో నేను ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు చూపెడతాను. మనకి కాలభైరవ స్వామి కాశీలో ఉంటారు కదండి, ఆయన తర్వాత ఈయన పాండురంగడు. పాండురంగడు అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఒకటి అరుణాచలం వెళ్ళలేకపోతున్నాను, రెండు పాండురంగ స్వామి గుడికి కూడా వెళ్ళలేకపోతున్నాను అనమాట. ఎప్పుడు స్వామి దయ తలుస్తాడో నాకు తెలియదు, కానీ ఇలా అయితే దర్శనం చేసుకున్నాను, అదొక ఆనందం అనమాట. ఆ పక్కనే వచ్చి మన లలిత అమ్మవారు అండి, పరమేశ్వరుడిని పైన కూర్చుంటుంది కదండి. లలిత సహస్రనామం చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. సో అట్లా ఆ నమూనా కూడా ఉందన్నమాట. ఆ తర్వాత మనకి మహాలక్ష్మి, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది కదండి. ఆ కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని కొంచెం ముందరికెళ్తే దత్తాత్రేయ స్వామి వస్తారనమాట. దత్తాత్రేయ స్వామి అనగానే మనకి ఇక్కడ చూపెడుతున్నట్టుగానే 4 వేదాలు, 4 కుక్కలు ఉండడము, ఇట్లా ఆవు వెనకతలు ఉండడం, అంటే 4 వేదాలు అట్లా అనమాట. సో స్వామి త్రిమూర్తి స్వరూపం అని కూడా అందరికీ తెలిసిందే. ఆయన దర్శనం కూడా చేసుకొని కొంచెం ముందుకొస్తే రుక్మిణీదేవి ద్వారకా గుజరాత్లో ఉంటుందంటండి. నాకు ఇప్పటి వరకు తెలియదు రుక్మిణీదేవికి ఒక ఆలయం ఉందని. ఆమె లక్ష్మీ స్వరూపమే అని నేను అనుకుంటున్నాను. అది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు. ఒకసారి మీకు తెలిస్తే నాకు కమెంట్ త్రూ తెలియచేయండి ప్లీజ్. మీకు ఏమైనా తెలిస్తే నాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే నేను అక్కడ కరెక్ట్ చేసుకోవడానికి కానీ, లేదంటే నెక్స్ట్ టైం చెప్పేటప్పుడు కూడా అట్లాగా ఏమైనా మిస్టేక్ చెప్తే నాకు తెలిసినంత వరకు తెలిసిందే చెప్తాను, తెలియలేనిదైతే ఎప్పుడూ చెప్పను నేను. సో నేను ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవడానికి బాగుంటుంది కాబట్టి నేను అడుగుతూ ఉంటాను అనమాట. ఇది వచ్చి మనకి క్యాంటీన్. ఇక్కడ పిల్లలు ఆడుకునేది అనమాట. చాలా వెరైటీగా ఉంది కదండి ఆడుకునేది, జారుడు బల్ల. కూర్చోవడానికి మాత్రం ఎక్కడ పడితే అక్కడ మనకి చక్కగా ఉన్నాయండి హంసల్లాగా. ఈ ఏనుగు అయితే నాకు భలే నచ్చిందనమాట. పిల్లలకి ఈ యానిమల్స్ త్రూ మనకి బొమ్మలు పెట్టి మంచిగా అవి కూడా ఆడుకునేలాగా అవి కూడా బొమ్మలతోనే చేశారనమాట. ఏదైనా క్రియేటివిటీ వాళ్ళకి ఎంత ఇష్టం ఉండి ఇది చేశారో అంత ఇష్టం కూడా ఇప్పుడు కనిపిస్తోందండి. వాళ్ళు చేసేసారు. ఇప్పుడు మనం అవి చూడడానికి అదృష్టం వాళ్ళు కల్పించారు. ఈ క్యాంటీన్ ఇక్కడ కాకుండా ఫస్ట్ ఫ్లోర్‌లో కూడా ఉంటుందన్నమాట. అక్కడ మనం ఏదైతే వెళ్తామో చక్రవ్యూహం చూడడానికి అక్కడి నుంచి మనకు బయటకొస్తే మీనాక్షి అమ్మవారు, తర్వాత వీరభద్రస్వామి, ఇట్లా శివలింగాలు, అలా ముందరికొస్తే కామాక్షి దేవి అమ్మవారు, ఇట్లా ఒకరి తర్వాత ఒకటి చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం చూడాలి అనుకునేంత వరకు ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట. అంత ఎక్కువ నమూనాలు ఉన్నాయండి అసలు. కామాక్షి అమ్మవారి తర్వాత సరస్వతి మాత, సరస్వతి మాత తర్వాత లక్ష్మీదేవి, ఇలా అన్ని దేవీ దేవతలు అనమాట. ఇప్పుడు మనం మూకాంబికా దేవిని చూస్తున్నాం. మూకాంబికా దేవి తర్వాత పార్థసారథి. పార్థసారథి అయితే నేను చూడలేదండి, మద్రాసులో ఉందంట. కొన్ని కొన్ని టెంపుల్స్ని నేను చూడలేదు. తర్వాత వచ్చి మధురాంతకుడు, మధురాంతకం తమిళనాడులోనే ఉందంట. మాక్సిమం నేను తమిళనాడు హాఫే కవర్ చేశాను, అంత ఎక్కువ కవర్ చేయలేదు. బట్ అక్కడ మధురాంతకుడు అంటే నేను ఎవరో అనుకున్నాను వినేటప్పుడు. చూస్తే ఇక్కడ నమూనా విగ్రహాలు చూస్తే ఏంటంటే రాముల వారే అనమాట. సీతారాములు సమేత లక్ష్మణ ఆంజనేయ స్వామి అనమాట. నేను ఎవరో అనుకున్నాను మధురాంతకుడు అని వింటే. ఇక్కడ చూసిన తర్వాత ఆ క్లారిటీ వచ్చిందనమాట. సో మనకి నాలెడ్జ్ కూడా వస్తుందన్నమాట ఇక్కడ. అది ఒకటైతే నేను కన్ఫర్మ్గా చెప్తాను. ఆ వెనకతలు కనబడుతుంది కదండి దత్తాత్రేయ స్వామి. అలాగే మార్కండేయ పురాణంలో మార్కండేయ పురాణం మీకు చదివితే తెలిసే ఉంటుంది, చిరంజీవిగా ఆయన మార్కండేయుడు ఎట్లా అయ్యాడు అనేది. ఆ స్టోరీ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చదవండి. అక్కడి నుంచి నేను చూపెడుతుంది బ్రహ్మలోకం అనమాట. బ్రహ్మలోకం ఆపోజిట్గా మనకి శ్రావణ బెల్గులం కర్ణాటకలో ఉంటుంది కదండి. గోమబేశ్వరుడు అంట ఆయన పేరు ఇప్పుడుకొచ్చి నాకు తెలీదు. నేను వెళ్ళడం అయితే 4-5 సార్లు వెళ్ళాను ఆయన చూడడానికి, కానీ ఆయన పేరు తెలియదు అనమాట. సో ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ చూసుకున్న తర్వాత పక్కన మన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, శేషపాన్పుపై పవళిస్తున్న విష్ణుమూర్తి అనమాట. శ్రీరంగం తమిళనాడులో ఉంటుంది కదండి రంగనాథ స్వామి, ఆ నమూనా అనమాట ఇది. ఇంకొంచెం ముందరికెళ్తే మనకు రథం కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఇటువైపు వచ్చి హంపి కర్ణాటక ఆర్కిటెక్చర్తో ఉన్న రథాన్ని చూపెట్టారు. ఇదే రథం మనం ప్రీవియస్ వీడియోలో మీకు చూసి ఉంటుంటే మన రథయాత్రలో వాడతారు కదండి జగన్నాథ స్వామి రథయాత్ర, ఆ రథం ఉందన్నమాట. సో ఇట్లాగా టెంపుల్కి అటువైపు ఒక నమూనా, ఇటువైపు ఒక నమూనా అన్నమాట. ఇక్కడ నుంచి మనము చెప్పాను కదండి, ఇక్కడ మనకి పెద్ద పెద్ద విగ్రహాలు, పరమేశ్వరుడు, అమ్మవారు, అలాగే విష్ణుమూర్తి విగ్రహాలు ఉన్నాయనండి. మన అమ్మవారి విగ్రహం చూసాము, ఇప్పుడు పరమేశ్వరుడు విగ్రహం దర్శించు. స్వామివారి విగ్రహం అయితే ఎంత బాగుందో కదా, చాలా ఎంత వైడ్గా, ఎంతసేపు చూసినా చూస్తూనే ఉండాలనిపిస్తున్నారు అనమాట. అంత బాగుంది పరమేశ్వరుడు.
అక్కడి నుంచి మనం కొంచెం పైకి వెళ్తే మనకి సేమ్ కైలాసంలో మనకి ఎట్లాగా ఉందో అట్లాగే అన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఇదంతా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఏనుగు కనిపిస్తోంది కదండి. అటువైపు వచ్చి గీతలో విష్ణుమూర్తి, అర్జునుడికి గీత చెప్పేటప్పుడు స్వామి ఉంటారు కదండి, అదన్నమాట. దాని తర్వాత వెనకాతలు వచ్చి మన కృష్ణుడు జీవిత చరిత్ర మొత్తం ఉంటుందన్నమాట. ఆయన ఎలాగా పుట్టారు, ఎట్లా నిర్యాణం పొందారు, అదంతా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఉంటుందన్నమాట. మనం ఇదంతా పార్ట్ 1లో కవర్ చేసేసాం. ఇది వచ్చి గోపాలకృష్ణ అదే కృష్ణ రాసలీలలు అవన్నీ అన్నమాట. అదంతా పార్ట్ 1లో కవర్ చేసేసాము. ఇది వచ్చి ఈ శివుడు వెనకాతలు ఉన్న పార్ట్ అంతా మనం పార్ట్ 2లో కవర్ చేసాము. ఇప్పుడు మనం పార్ట్ 2లోనే కొంచెం ముందరికి వెళ్ళి ఇప్పుడు మనం ఇందులోకి వస్తున్నాం అన్నమాట. ఇక్కడ మనకి బ్రహ్మలోకము అలాగే వైకుంఠం కూడా కవర్ చేసేసి అక్కడ నేను ఆపేస్తానండి. పార్ట్ 3లో వచ్చి మనకి హనుమంతుడి జీవిత చరిత్ర ఉంటుందన్నమాట. ఏనుగు నోట్లో మనకి అష్టలక్ష్ముల్ని చూపెడతారనమాట. అష్టలక్ష్ముల దర్శనం కూడా అయిపోయిన తర్వాత మనం ఇక్కడికి కిందకు వచ్చేసి అలా బ్రహ్మలోకంలోకి దారనమాట. బ్రహ్మలోకం అయితే అసలు ఎంత బాగుందో, ఆ మబ్బుల్లోనే ఉన్నట్టు హంసలతో స్టార్టింగ్, సరస్వతి మాత వాహనం హంస కదండి, ఆ హంసలతో స్టార్టింగ్ గేట్ దగ్గర పెట్టినట్టుగా ఇట్లా అనమాట. లెఫ్ట్ సైడ్ ఇట్లాగా, రైట్ సైడ్ ఇట్లాగా, అసలు చుట్టూ ఒక డిఫరెంట్ ఏరియాలోకి వచ్చినట్టుగా చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆర్చెస్ అయితే నాకు ఎంత నచ్చేసాయో, చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఉన్నట్టు, కింద మనకు సనక సనందలు వీళ్ళ వాళ్ళ పుత్రులు అనమాట, మానస పుత్రులందరూ ఉన్నట్టుగా పెట్టి, ఈ పక్కన వచ్చి దేవతలు మొత్తం అందరూ, ఇక్కడ ఇటువైపు వచ్చి ఋషులు, ఇటువైపు వచ్చి దేవతలు అనమాట. ఇట్లా బ్రహ్మలోకం ఎలా ఉంటుంది, ఆయన నిజంగా ఆయన కళ్ళతో చూసినట్టుగానే మనకి ఇక్కడ మనకి చూపెట్టడానికి ప్రయత్నం చేసినట్టు అనిపించింది అనమాట. సో ఇప్పుడు మనము ఏనుగు నోట్లోంచి అమ్మవార్లను చూసుకొని బయటకు వచ్చి మనం బ్రహ్మలోకంలోకి దిగాం కదండి. బ్రహ్మలోకం నుంచి లైన్ ఫాలో అవుతూ ఇప్పుడు మనము విష్ణు తులసి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దర్శనం కూడా చేసుకొని అక్కడి నుంచి మనము ఏదైతే పెద్ద విష్ణుమూర్తి విగ్రహం ఉంది కదండి, అటువైపు వెళ్ళే దారిలో మనం బ్రహ్మదేవుడిని ఇట్లా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. గురువాయూర్ శ్రీకృష్ణుడు విగ్రహం ఆపోజిట్లోనే మనకి ఈ గీతలో విష్ణుమూర్తి ఉంటాడు కదండి, గీత ఉపదేశం చేసిన స్వామి. ఆ ఎదురుగుండా మనకి స్పెషల్గా ఇప్పుడు ఈ మధ్య కెమెరా, రొటేటెడ్ కెమెరా ఉంది చూసారా, అది ఉందన్నమాట ఆప్షను. సో అది చాలా మంది యూజ్ చేసుకుంటున్నారు. నాకు ఎందుకో అది నచ్చలేదు, అందుకనే నేను మీకు అది చూపెట్టలేదు. వ్యూ 360 డిగ్రీస్ వ్యూతో బాగుంది. అంటే ఇప్పుడు చాలా మ్యారేజెస్లో అక్కడ ఇక్కడ అంతా కూడా అది చేస్తున్నారు కదండి, ఈవెన్ షాపింగ్ మాల్స్లో కూడా ఉంటుందన్నమాట. బట్ ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇక్కడ స్పెసిఫిక్గా చేస్తే బాగుంటుంది అనిపించింది. బట్ చాలా ఎండగా ఉంది. అండ్ అప్పటికే నేను ఈ రికార్డింగ్ చేసేదానికి ఛార్జ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. నాకు తెలియదు ఇంత ఉంటుందని, లేదు అనుకుంటే పవర్ బ్యాంక్ పట్టుకెళ్ళేదాన్ని. మీరు మర్చిపోకుండా పవర్ బ్యాంక్ అయితే పట్టుకెళ్ళండి.
ఆ తర్వాత వచ్చి మనం వేములవాడలో లక్ష్మీ గణపతి అంట. లక్ష్మీ గణపతి ఆలయం ఉందని నాకు ఇక్కడ చూసిన తర్వాతే తెలిసింది. దాని తర్వాత కొంచెం ముందరకొస్తే వరదరాజస్వామి బంగారు బలితో కంచి ఆలయం తమిళనాడులో ఉంటుంది కదండి, బంగారం బల్లి వెండి బల్లి అదనమాట. ఇక్కడ బంగారం బల్లి మాత్రమే ఉంది. అక్కడి నుంచి బయటకు వస్తే మనకి వైకుంఠం అన్నమాట. వైకుంఠ ద్వారం అయితే అసలు మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అసలు చూస్తేనే చాలా చాలా బాగుంది. వైకుంఠం తర్వాత మన వీడియో అయిపోతుంది. మళ్ళీ పార్ట్ 3లో కలుద్దాము, సురేంద్రపురి పార్ట్ 3లో. సో వైకుంఠంలో ఏంటంటే మందరగిరి పర్వతాన్ని చిలుకుతారు కదండి రాక్షసులు దేవతలు, అది ఉంటుందన్నమాట ఆ ఘట్టము. తర్వాత లెఫ్ట్ రైట్ వచ్చి మనకి స్వామివారి దశావతారాలకు సంబంధించిన నమూనాలన్నీ ఉంటాయన్నమాట. సో అసలు స్వామివారు ఈ వైకుంఠ, నిజంగా మనం వైకుంఠంలోకి వెళ్తున్న ఫీలే వస్తుందండి. ఎంత బాగుంటుందో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, నిజంగా స్వామివారి వైకుంఠ దర్శనానికి వెళ్తున్నట్టే ఉంటదన్నమాట. ఎదురుగుండా స్వామివారు శేషపాన్పుపై పడుకొని ఉంటారనమాట. సో ఫైనల్గా ఇదండి నా వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ హనుమంతుని జీవిత చరిత్ర, ఈ పద్మవ్యూహం ఇవన్నీ కూడా కవర్ అవుతాయి. ఎండ్ ఆఫ్ the video కూడా చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.